Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ ఇంట మరొక వేడుక చెయ్యాలని యమునమ్మ నిర్ణయిస్తారు. సహస్రతో వరలక్ష్మి వ్రతం చేయించి విహారీ సహస్ర సంతోషంగా ఉండాలని కోరుకున్నట్టు అందరితో చెప్తూ ఉంటారు. ఇక పద్మాక్షి వసుధ చాలా సంతోషపడతారు. ఇటు సహస్ర అయితే, అత్తయ్య మీరు నా కోసం ఎంతో ఆలోచిస్తున్నారు, నాకు సంతోషంగా ఉంది అని అంటుంది సహస్ర. ఎంతైనా ఈ ఇంటి కోడలివి, ఈ ఇంట్లో నీ చేత్తో దీపం పెడితే ఈ ఇల్లు ఆనందంగా ఉంటుంది సహస్ర. అందుకే ప్రతిరోజు ఏదో ఒక వేడుక జరగాలని అనిపిస్తుంది. అందుకే వరలక్ష్మి వ్రతం తర్వాత కృష్ణాష్టమి అలా అన్నీ ఒక్కొక్క పండుగ నీ చేతుల మీద పెళ్ళయింది కాబట్టి జరిపించాలి అని అంటారు యమునమ్మ. ఇక పద్మాక్షి అంటుంది, వదిన నిజం చెప్పాలి అంటే ఈ ఇంట్లో మళ్ళీ పండుగ కల వచ్చింది. నా కూతురితో అన్ని పండుగలు చేయిస్తున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది పద్మాక్షి. ఇది ఇలా ఉండగా లక్ష్మి దగ్గరికి వస్తారు. ఇక చారుకేశ వసుధ, లక్ష్మి నీ గురించి ఆలోచిస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. విహారీ ఏమీ చెప్పలేని పరిస్థితి ఉంది. కానీ వదిన మాత్రం సహస్రే ఇంటి కోడలని అన్ని పండుగలు పబ్బాలు చేయిస్తున్నారు. కానీ అసలైన కోడలివి నువ్వే. విహారీ పెదవి విప్పే పరిస్థితి లేదు. వదినికి ఒంట్లో బాగోలేదు. ఇప్పుడిప్పుడే తను సంతోషంగా ఉంది. నిన్ను చూస్తుంటే మాకు చాలా బాధగా ఉందమ్మా. నీకు ఎటువంటి సహాయం మేము చేయలేకపోతున్నాము అని అంటారు చారుకేశ వసుధ. బాబాయ్ పిన్ని, మీరు నా గురించి బాధపడద్దు. నాకు మీరు సపోర్ట్ చేస్తున్నారు, అదే నాకు ఆనందం. అలాగే ఈ ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి. సహస్రమ్మ ప్రశాంతంగా ఉండాలి. విహారీ గారితో చక్కగా తను కాపురం చేసుకోవాలి అనగానే లక్ష్మి అలా అనద్దు, నువ్వు విహారీ భార్యవి, సహస్ర కాదు అనగానే వద్దు వద్దమ్మా, మీరు అలా అనద్దు. ఎందుకంటే యమునమ్మ తనకెంతో ఇష్టమైన మేనకోడల్ని చేసుకొని తన ఇంట్లో ఉన్న ప్రతి పండుగని చేయిస్తున్నారు. ఇకపై అలా అనద్దమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది లక్ష్మి. లక్ష్మి మాటలు దూరంగా వింటున్న విహారికి ఏం చెయ్యాలో అర్థం కాదు. అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. జరిగిన విషయమంతా చెప్తారు సుభాష్. అంటే సహస్ర ఇచ్చిన డబ్బుని ఎవరు చూసుంటారు? ఖచ్చితంగా ఆ లక్ష్మినే చూసుంటుంది. లేకపోతే ఆ ఇన్స్పెక్టర్ సంధ్య నన్నెందుకు వెంటాడుతుంది అనగానే ఇంతలో సిద్ధార్థ ఇంటికి వస్తూ ఉంటారు. ఆగు సుభాష్, మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి ఇక పరుగు పరుగున సుభాష్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అంబిక, ఏంటంబిక నీకు నేనేమైనా పిచ్చివాళ్లా కనిపిస్తున్నానా? 30 కోట్లు నాకు అకౌంట్లో వేసి మళ్ళీ నీ అకౌంట్లోకి కాకుండా విహారీ కంపెనీకి వెళ్ళేటట్టు చేశావు. ఇప్పుడేమో 20 లక్షలు పోనీలే అడిగితే ఇబ్బంది కాకుండా నువ్వేమో హ్యాపీగా పండగలు పబ్బాలు చేసుకుంటున్నావు.
నీ దగ్గర ఉన్న నిజాన్ని అంటే నీ నిజాన్ని విహారికి చెప్పేదాకా నువ్వు ఇలాగే ప్రవర్తిస్తావు అని అంటారు సిద్ధార్థ. ఏంటి సిద్ధార్థ ఎక్కువగా మాట్లాడుతున్నావు? తప్పు నేనే కాదు నువ్వు కూడా చేశావు అని అంటుంది. నేను చేశాను, మరి మనిద్దరం పెళ్లి చేసుకోవాలి కదా, నువ్వు మాత్రం నీ కడుపులో బిడ్డని అనాథాశ్రమంలో వదిలేసి ఇలా పెళ్లి కాకుండా నన్ను కూడా వదిలేసి పట్టించుకోకుండా నువ్వు హ్యాపీగా ఉంటున్నావు. అలాగే ఈ ఆస్తినంతా కాజేయాలని, పెళ్ళైపోతే మళ్ళీ ఆస్తి రాదని నువ్వు ఇలా ప్లాన్ వేశావా అనగానే, షటప్ సిద్ధార్థ, నా గురించి నీకు అవసరం లేదు అనగానే, అవసరం ఉంది అంబిక, నీ నిజాలన్నీ నాకు తెలుసు. అప్పుడు మనిద్దరం తప్పు చేశాము, ఒక బిడ్డని కన్నాము, కానీ పెళ్లి చేసుకోవాలి అని నేననుకున్నా నువ్వనుకోలేదు, తప్పు నువ్వు చేశావు అని అంటారు సిద్ధార్థ. ఇప్పుడు నా తప్పుని ఎత్తి చూపించడానికి ఇక్కడికొచ్చావా? మర్యాదగా వెళ్ళు, నీ డబ్బులు నేను పంపిస్తాను అని చెప్పి అంటుంది అంబిక. నీకు 2 days time ఇస్తున్నాను అంబిక, ఖచ్చితంగా నువ్వు 20 లక్షలు కాదు నాకు ఇవ్వాల్సిన 30 కోట్లు నాకు ఇచ్చేస్తే నీ లైఫ్లో ఇక నేను తొంగి చూడను. నువ్వు అలాగే మనిద్దరికీ పుట్టిన బిడ్డని అనాథాశ్రమంలో వేశావు కదా, ఆ బిడ్డని తీసుకొచ్చి విహారి ముందు ఉంచుతాను, అప్పుడు నీకు నాకు న్యాయం చేస్తాడు అనగానే, నువ్వు ఇంకొక మాట మాట్లాడద్దు, 30 కోట్లు నా దగ్గర ఎక్కడి నుండి వస్తాయి అని అంటుంది. అలాగే వస్తాయిలే, ఏదో ఒక హ్యాక్ చెయ్యి, 2 days అని చెప్పి సిద్ధార్థ వెళ్ళిపోతారు. ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది అంబిక. తెల్లగా తెల్లవారుతుంది. విహారీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం వేడుక పండుగ మొదలవుతుంది. ఇక పద్మాక్షి తన భర్త వసుధ చారుకేశ ఎప్పట్లాగే చక్కగా అమ్మవారి ముందు కూర్చుంటారు. పంతులు గారు కూడా రావడంతో విహారీ అలాగే సహస్రని కూడా వరలక్ష్మి వ్రతం రూపు అన్నీ తీసుకొచ్చి ఇక వరలక్ష్మి వ్రతం పండుగని చక్కగా జరిపిస్తూ ఉంటారు పంతులు గారు. ఇటు యమునమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. లక్ష్మి మాత్రం చాలా బాధపడుతూ, అమ్మవాళ్ళు అత్తవాళ్ళు ఇద్దరూ ఎవరో ఒకరు వ్రతం ఇస్తారు, ఆ వ్రతాన్ని భార్యాభర్తలు చెయ్యాలి. అమ్మ, ఈ జన్మకి నేను ఇలాగే నా భర్తకి దగ్గరగా ఉండాలని రాసి పెట్టుంది. నా భర్త వేరొక ఆమె మెడలో తాలిబొట్టు కట్టాడు. అలాగే ఈ కుటుంబం విలువల కోసం తను ఇచ్చిన మాట కోసం కట్టుబడ్డారు విహారీ గారు. అలాగే విహారీ గారిని క్షేమంగా ఉంచమ్మా, ఎటువంటి సమస్యలతో తను మానసిక ఒత్తిడిని గురి చేయొద్దు, ఎంతైనా తను నా భర్త అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఏ లక్ష్మి, ఏంటి నువ్వు వ్రతం చేయాలనుకుంటున్నావా అని అంటారు యమునమ్మ. లేదమ్మా, అమ్మా నాకు ఎటువంటి కోరికలు లేవు, ఈ ఇంట్లో చోటు ఇస్తే చాలు అనుకుంటున్నాను. మీరందరూ వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు, అది చూసినా పుణ్యమే అని అంటుంది లక్ష్మి. ఇక యమున లక్ష్మి వైపు చూస్తూ, లక్ష్మి నువ్వు మంచిదానివే, కానీ ఈ ఇంటికి నువ్వు అన్యాయం చేస్తున్నావు, మోసం చేస్తున్నావు. సహస్ర విహారీ భార్య, కానీ నువ్వు మాత్రం విహారితో చనువుగా ఉంటున్నావు. ఆ పద్ధతి నాకు నచ్చటం లేదు. నిన్ను ఎంతగా బయటికి వెళ్ళమన్నా నువ్వు వెళ్ళటం లేదు, ఇక్కడే ఉన్నావు. ఈ కుటుంబం పరువు ప్రతిష్ట నీ పైన పోతుంది, నీ వల్ల పోతుంది. అలాగే స్వామీజీ గారి అన్న మాటల ప్రకారం నువ్వు రావడంతోనే ఈ ఇంటికి సమస్య మొదలైంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది యమునమ్మ. ఇక వరలక్ష్మి వ్రతం పూర్తవుతుంది. లక్ష్మిని చూసి బాధపడుతూ ఉంటారు విహారీ. ఇక లక్ష్మి అనుకుంటుంది, వరలక్ష్మి వ్రతం అంటే ఇక అమ్మవారి కలసం, అలాగే లక్ష్మీ రూపులు, 9 రకాల నైవేద్యాలు ఇవన్నీ పెట్టాలి. కానీ ఇవన్నీ నేను చేయడానికి నా దగ్గర ఏమీ లేదమ్మా. అందుకే తులసమ్మ దగ్గర గౌరీమాతను చేసి పూజ చేస్తాను. అలాగే ఈ పూజ అయిపోయాక నా భర్త విహారీ గారు కాళ్ళకి నమస్కారం పెట్టి అక్షింతలు వేయించుకోవాలి. ఒక ముత్తైదుగా ఇదే కదా కావాల్సింది. కానీ అది ఎంతవరకు జరుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది లక్ష్మి. ఇక వ్రతం పూర్తయ్యాక సహస్ర విహారీ కాళ్ళకి నమస్కారం చేసి దీవెన తీసుకుంటుంది. ఇక విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. విహారీ గారు, ఇంకా నేను వ్రతమే చేయలేదు, సాయంత్రం వ్రతం చేసుకుంటాను అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. ఇక సాయంత్రం తులసమ్మ దగ్గర ఇక గౌరీమాతని పెట్టి నమస్కారం చేస్తూ తన తాలిబొట్టుని కళ్ళకద్దుకుంటుంది. ఇక ఇంతలో వసుధా చారుకేశ అనుకుంటారు, చూడు విహారీ తన నెత్తిన అక్షింతలు వెయ్యాలి, అప్పుడే లక్ష్మికి వ్రతం పూర్తవుతుంది అని అంటారు. సరే అని చెప్పి ఇద్దరూ కావాలనే ఇక అక్షింతలు ఉన్న ప్లేట్ని ఇటువైపు విహారీకిస్తారు. విహారిని చారుకేశ అనుకోకుండా గుద్దేసినట్టు చేస్తే వెంటనే కింద ఉన్న లక్ష్మిపై విహారీ ఇక అక్షింతలు పడేటట్టు చేస్తారు చారుకేశ వసుధ. ఇక అక్షింతలు వేస్తూ ఉంటారు విహారీ. ఇటువైపు అమ్మవారికి నమస్కరిస్తూ ఉంటుంది, అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇదంతా ఒక్కసారిగా యమునమ్మ చూస్తుంది. అంటే ఈ విహారీ మారడా? ఈ లక్ష్మి ఉన్నంతకాలం విహారీ మారడు. వీళ్ళ ఇద్దరి బంధం ఎక్కడి దాకా వెళ్తుందో తెలీదు. నేను ఒక కఠిన నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది యమునమ్మ. ఇది ఇలా ఉండగా ఆదికేశవులు గౌరీ ఇక విహారిని వెతుక్కుంటూ ఇక సిటీకి వస్తూ ఉంటారు. ఇంతలో గుడి కనిపిస్తుంది. ఇదేంటండి, వచ్చి చాలా రోజులైంది, హోటల్లోనే ఉన్నాము. అల్లుడు గారు మన అమ్మాయి ఫోనే చేయటం లేదు, ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు కదా అనగానే, అవునే గౌరీ, కానీ ఏం చేద్దాము, వాళ్ళు ఫోన్ చేస్తేనే కదా మనం లిఫ్ట్ చేయాలి. అవును, మనం ఆ సహస్ర వాళ్ళ ఇంటికి వెళ్దామా అనగానే, వద్దు గౌరీ, ఎందుకంటే మనం పిలవకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, గుడికి వెళ్దాము, అలాగే అల్లుడు గారికి ఇంకొకసారి ఫోన్ ట్రై చేద్దాము అని అంటారు ఆదికేశవులు. ఇక ఆదికేశవులు గౌరీ గుడిలో అమ్మవారి దర్శనం చేసుకుని అక్కడే ప్రసాదం తిని ఆలోచిస్తూ ఉంటారు లక్ష్మీ విహారీ కోసం.
లక్ష్మి అదే గుడికొస్తుంది. ఇక అమ్మవారిని అడుగుతుంది, ఎందుకమ్మా ఎందుకు విహారీ గారికి నా వల్ల కష్టాలు మొదలవుతాయని యమునమ్మ అనుకుంటున్నారు. యమునమ్మ నాపై కోపంగా ఉన్నారు. వ్రతం పూర్తయింది, గుడిలో దర్శనం చేసుకోవడానికి వచ్చాను. నా సమస్యని ఎలా పరిష్కరిస్తావమ్మా అనగానే ఇంతలో యమున వెనకాలే వస్తుంది. ఏంటి లక్ష్మి వేడుకుంటున్నావు? ఇంట్లో వ్రతం అయిపోయింది, ఇక్కడ దొంగచాటుగా వ్రతం చేయాలనుకుంటున్నావా? నీలాంటి అమ్మాయి వ్రతం చేయడానికి అర్హురాలా అనగానే యమునమ్మ నేను తప్పు చేయలేదు అనగానే తప్పే చేశావు. పెళ్ళైన మగవాడి వెనకాల తిరిగి నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలుసా అనగానే యమునమ్మ ఇది గుడి అని అంటుంది. గుడే, నీలాంటి వాళ్ళకి ఇది గుడి బడి అని చెప్పక్కర్లేదు. ఎందుకు లక్ష్మి, నీ మీద నాకు చాలా ప్రేమ అభిమానం ఉండేది, కానీ ఇంటి పరువు తీసేశావు, విహారికి ఎందుకు దగ్గరవుతున్నావు అని అడుగుతుంది. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. అమ్మా అది కాదు అనేలోపు, చూడు లక్ష్మి, ఒకటి మాత్రం నిజం, విహారీ భార్య సహస్ర, అలాగే మా ఇంటి గురించి మొత్తం నీకు తెలుసు. నీకు డబ్బు కావాలంటే నేనిస్తాను, ఆ తాలిబొట్టు ఇచ్చేసి వెళ్ళిపో అని అంటుంది. అమ్మా ఎందుకు ఇలా కఠినంగా మాట్లాడుతున్నారు? నేను ఎవరి జీవితాలకి అడ్డురాను, తొంగి చూడను, నేను మీ ఇంట్లోనే ఉంటాను, నా వల్ల మీరు ఇబ్బంది పడద్దమ్మా అనగానే నోరు ముయ్, ఇబ్బంది పడద్దని ఎలా అనుకుంటావు? నువ్వు గౌరీదేవికి తులసి మొక్కలో పెట్టి వరలక్ష్మి వ్రతాన్ని చేసినప్పుడు పైనుండి అక్షింతలు వేడిని నిన్ను చూడలేదా? ఇలాంటివన్నీ పద్మాకి వదిన తెలుసుకుంటే ఇక మా కుటుంబం గురించి పలు రకాలుగా బయటికి వెళ్తాయి. ఒక పని మనిషిని అనగానే అమ్మా అలా అనద్దు, ఇప్పుడు నేనేం చేయాలి అనగానే నువ్వేం చేయడం కాదు, విహారికి దూరంగా వెళ్ళిపో. విహారీ మంచివాడు, నీ మాటలకి పడిపోయాడు. ప్రాజెక్టు కోసం నువ్వు ఏదో సహాయం చేస్తున్నావని నీ వైపు తను మొత్తం తిప్పేసుకున్నాడు. ఇప్పుడు సహస్ర నీ వల్ల బాధపడుతుంది. అలాగే మా ఇంట్లో కలతలు రాకూడదు, నువ్వు విహారికి దూరం కావాలి అనగానే యమునమ్మ నేను దూరం కాలేను అనగానే ఇంతలో ఆదికేశవులు అలాగే గౌరీ అక్కడికి వస్తారు. అమ్మ లక్ష్మి నువ్వేంటి నీకోసమే ఎదురుచూస్తున్నాము అనగానే వీళ్ళెవరు లక్ష్మి అని అంటుంది. వాళ్ళెవరు అంటారేంటి, మీకు తెలుసు కదమ్మా, మేము మీ ఇంటికి వచ్చాం కదా అని అంటారు. ఒక్కసారిగా యమున షాక్ అవుతుంది. అవును లక్ష్మి మీకెలా తెలుసు అనగానే అమ్మా లక్ష్మి మా బిడ్డ, మా అల్లుడు మా అమ్మాయి అమెరికాలో ఉంటారు, కానీ లక్ష్మి అల్లుడుగారేరి అనగానే నాన్న అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు పదండి అనగానే ఆగు లక్ష్మి, నిజం కావాలి చెప్పండి, మీ అల్లుడు గారు కూతురు అమెరికాలో ఉన్నారు, మరి మీ అమ్మాయి లక్ష్మి మా ఇంట్లో ఎందుకుంది అని అంటుంది యమునమ్మ. ఏం మాట్లాడుతున్నారు యమున గారు? మా అమ్మాయి లక్ష్మి మీ ఇంట్లో ఎందుకు ఉంటుంది? మా అల్లుడు విహారీ చేనేత ప్రాజెక్ట్ పెట్టారు, అలాగే అమెరికాలో ఉంటున్నారు, ఈ మధ్య ఇండియాకి వచ్చారు, వాళ్ళ వల్లే మేము ఒక హోటల్లో ఉంటున్నాం. వీళ్ళిద్దరూ కలిస్తే ఈరోజు పెళ్లి రోజు వేడుకలు జరిపించాలి. అమ్మ లక్ష్మి, ఈరోజు నీ పెళ్లి రోజు అని అంటారు. ఇక ఒక్కసారిగా యమునమ్మ షాక్ అవుతుంది. ఏంటి లక్ష్మి, ఏం మాట్లాడుతున్నారు? నీ పెళ్లి రోజు ఈరోజు, సంవత్సరం క్రితం నీకు పెళ్ళయిందా అనగానే యమున కాలుపై పడుతుంది లక్ష్మి. అమ్మ నన్ను క్షమించండి, మీ ఇంటి కోడల్ని నేను, విహారీ గారు నా భర్త. మా అమ్మ నాన్న విహారీ గారికి అనుకోకుండా నాకిచ్చి పెళ్లి చేశారు. కానీ మీ ఇంటి సమస్య నాకు తెలీదు. ఈ నిజాన్ని నేను మా అమ్మా నాన్న ముందే మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను. నా తప్పుని క్షమించండి. అలాగే విహారీ బాబు గారికి నాకు దూరం చెయ్యొద్దు. నేను మీ జీవితంలోకి తొంగి చూడను, మీ కుటుంబం కోసం ఆలోచిస్తాను అనగానే యమున ఒక్కసారిగా లక్ష్మి మాటలకి షాక్ అవుతుంది. ఇంతలో స్వామీజీ అక్కడికి చేరుకుంటారు. ఏంటి యమునమ్మ ఆలోచిస్తున్నావు? నీ అసలు కోడలు ఈ లక్ష్మీనే. ఈ గుడి సాక్షిగా విహారీ భార్య లక్ష్మినే. ఇంకొక విషయం తెలుసా? నువ్వనుకున్న కోడలు నీ కోడలు కాదు, తను విహారీ భార్యే కాదు అని అంటారు స్వామీజీ. స్వామీజీ మీకెలా తెలుసు అనగానే, చూడమ్మా, అన్ని నిజాలు తెలుసుకుంటేనే కదా స్వామీజీలవుతారు. సంవత్సరం క్రితం లక్ష్మికి విహారికి పెళ్ళయింది. మరి నువ్వనుకుంటున్న నీ కోడలు సహస్రకి విహారికి ఎప్పుడు పెళ్ళయింది? అప్పుడు పెళ్ళి ఏది ఫస్ట్ అయితే అదే కదమ్మా అని అంటారు. ఇక యమున ఒక్కసారిగా స్వామీజీ మాటలకి షాక్ అయిపోతుంది. ఇటు ఆదికేశవులు గౌరికి లక్ష్మి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.